Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరితర జంతువులకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తుంది, విడికాకు సంబంధించిన సీతాపుంజ అండి. పూల పుంజ అంటే సీతాపుంజ అంటారు. వయసు వచ్చి ఎనిమిది నెలలు అండి. బుడ్డ సైజు రేజా రేజా సైజ్ అండి. చాలా బుడ్డ సైజు రేజా సైజు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి అండి. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. వయసు వచ్చి ఎనిమిది నెలలు, ఇంకా కూతలు పట్టలేదండి. పసి పిల్లలు, బుడ్డ సైజ్ అని చాలా బుడ్డ సైజు, కానీ రంగు పరంగా చాలా మంచిది, జాతి పరంగా చాలా మంచిదండి. చూస్తున్నా కదా, ఇంకా కూతలు పట్టలేదు, ఫస్ట్ సైజ్ అండి. కూతలు వేయడానికి వస్తుంది, ఇంకా పదిహేను రోజులు కట్టు కూతలు వేస్తుంది. పెద్ద కో పై కోళ్ళు లేకపోతే వేసేస్తుంది. చూసా కదా, దగ్గర కావాలన్నా కాల్ చేయండి అండి. ఎనిమిది నెలలు వయసు, వెయిట్ వచ్చి టూ అండ్ హాఫ్ నుంచి మూడు కేజీలు దాకా ఉంటుంది. పండగ అయితే పనికొస్తాయండి. ఫ్రెండ్స్, మీ కాడికి చాలా మంది చాలా మంచి కోళ్ళు తీసుకొస్తున్నారు, రంగురంగులు తీసుకొస్తున్నాను కోళ్ళు. కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, అలా సబ్స్క్రైబ్ చేసుకొని అలా లైక్ చేయండి అండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కోడైతే నచ్చిన నచ్చిన వాళ్ళు పంపిస్తానంటే నచ్చిన ప్రదేశంలో పంపిస్తాను. ట్రాన్స్ఫర్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుందండి. ట్రాన్స్ఫర్ ఛార్జ్ అంటే మీరు పెట్టుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.